ఈరోజు AlapatiRaja గారి విజయం కోసం అలాగే సూచనల కోసం మనందరం ఇక్కడ కూర్చోవడం జరిగింది. ముఖ్యంగా రాజా గారు ఆల్రెడీ జెట్ స్పీడ్తో వెళ్తూ ఉన్నారు. మెసేజ్ల విషయంలో కానీ, ఈ ఓటర్స్ ఐడెంటిఫికేషన్ విషయంలో కానీ ఆయన ఈ 35 సంవత్సరాల ఆయన రాజకీయంలో ఇలాంటి ఎలక్షన్లు ఎన్నో చూశారు కాబట్టి ఆయన మెరుపు వేగంతో వెళ్తూ ఉన్నారు. ఏదైనప్పటికీ మనం 30 మందికి ఒక పోల్ మేనేజర్ని ఐడెంటిఫై చేయగలిగితే ఎలక్షన్ అక్కడితో క్లోజ్. మనం చాలా మట్టుకి ఎలక్షన్ క్లోజ్ చేసుకునే విధంగా 30 మందికి ఒక పోల్ మేనేజర్ అనేది పెట్టడం చాలా కష్టం. కష్టం అయినప్పటికీ ఎందుకంటే సుమారు నేను గమనించింది 20% నుంచి 30% ఓటర్లు ఇక్కడ లేరు స్థానికంగా. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో నిరుద్యోగం అనేది వెంటాడింది కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా హైదరాబాద్ లాంటి నగరాల్లో సెటిల్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ అయితే ఇవంతా వెరిఫికేషన్ చేయడం ఒక ఎత్తు అయితే, ఆ 30 మందికి ఒక పోల్ మేనేజర్ని పెట్టడం అనేది ఒక ఎత్తు. అది చేయగలిగితే మనం సగం విజయం అక్కడే, మనం సగం విజయం పూర్తి విజయం అక్కడ సాధించినట్టే. అదేవిధంగా మన ఎంప్లాయీస్ విషయానికి వస్తే మనకి గత 5 సంవత్సరాల్లో ఓటేసి ఎందుకు వేసామా అని బాధపడిన ప్రతి చదువుకున్న వ్యక్తి తిరుగుబాటుతనమే ఆ 11 సీట్లు. అదేవిధంగా ముందు ఈ ఓటమికి నాంది పలికింది, శంఖం ఊదింది మాత్రం టీచర్స్. ముందు ఏదైతే వైసీపీ పాలన ఉందో ఆ టీచర్స్ ముందు శంఖం ఊదటంతో ప్రతి ఒక్కళ్ళలోని ఉత్తేజం వచ్చి ప్రభుత్వం మీద వ్యతిరేకత, వైసీపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఈజీగా 2-3 ఇయర్స్ ముందు నుంచే అది అందరికీ కనిపించింది. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క నామినేషన్ 7వ తారీఖున ఉంది కాబట్టి మనకి ప్రతి చోట ఎంప్లాయీస్ యూనియన్స్ ఉన్నాయి, రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్స్ కూడా ఉన్నాయి. మనం ఆ 7వ తారీఖు లోపు ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి ప్రతి ఎంప్లాయీస్ యూనియన్ని, అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ని అందరినీ కూడా మనం మద్దతు కూడా కలుపుకుని మరి వాళ్ళందరూ కూడా మన మద్దతు తెలుపుతున్నట్టు 7వ తారీఖునే మనం మన దగ్గర వాళ్ళు నామినేషన్ మన దగ్గర ప్రత్యక్షం అయితే ప్రత్యర్థులకు కూడా ఇంకా నామినేషన్ వేయటం వేస్ట్ అనే భావం కలుగుతుంది. కాబట్టి ఏదైతే ఎంప్లాయీస్ యూనియన్లు ఉన్నాయో అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి మనం ప్రతి నియోజకవర్గంలోని వాళ్ళని 7వ తారీఖు వచ్చేలా చేసి మనం ప్రెస్ మీట్ అనౌన్స్ చేసి అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి నామినేషన్ వేయగలిగితే ఎంతమంది ఎంప్లాయీస్ యూనియన్లు వచ్చారు, ఎంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్లు వచ్చారు, అది ప్రెస్కి మనం తెలియజేసి మనం అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి నామినేషన్ వేస్తే బాగుంటుందని నా ఆలోచన. అలాగే పెద్దలందరూ కూడా తమ తమ ఆలోచనలు తెలియజేశారు. ఖచ్చితంగా మనం వాటర్ ఈ రోజున మనకి బాగా కలిసి వచ్చే విషయం, నెల రోజుల లోపే మన ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్. అలాగే గతంలో కూడా telugudesam ప్రభుత్వంలో 1,50,000 పోస్టులు పైబడి telugudesam ప్రభుత్వం టీచర్స్ పోస్టులు నోటిఫికేషన్ వేయటం, వాళ్ళు అలాట్ చేయటం కూడా ఒక telugudesam ప్రభుత్వం వల్లే జరిగింది. అదేవిధంగా ఈ రోజున ప్రతి చదువుకున్న వ్యక్తి గత 5 సంవత్సరాల్లో ఉద్యోగం అనేది ఏ మూలన కనపడలేదు. అలాగే ఈసారి మరి 6 లక్షల కోట్లు రూపాయలు పెట్టుబడులు తీసుకుని వచ్చి సుమారు 5 లక్షల ఉద్యోగాలకి నాంది పలికారు. కాబట్టి ఇవన్నీ మనం ఒక రకంగా మనం కేవలం ఈ MLC ఎలక్షన్లకి అవి కీ పాయింట్లు కాబట్టి అవి కూడా మనం ఫోకస్ చేసుకుని మరి ముందుకు సాగితే మనం ఏదైతే 94 స్ట్రైక్ రేట్తో మనం గతంలో 11 సీట్లు పరిమితం చేసాం అవతల వాళ్ళని, ఈ రోజు కూడా 94% ఓటింగ్ శాతం మనకే పడుతుందని ఖచ్చితంగా చెప్పగలం. Thank you.